అందరికీ నమస్కారాలండి. నా గురించి కొంత తెలుసుకున్నవారు, ఏమండి మీరు ఏవేవో విచిత్ర కార్యాలు చేస్తుంటారు, అవి వ్యవస్థకు మంచి మార్గాలను చూపేవాటిగానే ఉంటాయి, కానీ ఇంతకు మీ యొక్క జీవన విధానం అనేది తెలుసుకుందామని కొందరిలో ఉండవచ్చు. ఒకరు ఇద్దరు అడిగారు కూడాను. ఆ విషయాన్నే నేనే ముందుగా తెలిపే ప్రయత్నం చేస్తున్నాను. మేము విశ్వకర్మ జాతి వారు వారసులము. నా పదిహేను సంవత్సరాల లోపే మా తండ్రి గారు కాలం తెల్లార్చుకున్నాడు. కుటుంబానికి నేనే పెద్దవాడిని. నా తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు, చివరకు తమ్ముడు. ఇక కుటుంబ పోషణ భారం అనేది అగోచరం పాలైంది. ఇక నేను చదువును పక్కన పెట్టి బట్టలు కుట్టే దర్జీ పని నేర్చుకున్నాను. సంవత్సరం పైగా నేర్చుకుని వచ్చి ఇక ఎవరి వద్దో ఆరు నెలలు కూలిగా చేశాను. ఆ తర్వాత అప్పో చప్పో చేసి మా అమ్మగారు ఒక పాత మిషన్ కొన్నది. ఇక ఆ వృత్తితో రెయ్యంబావులు పోరాడుతూ మా ఇద్దరు చెల్లెళ్ళకు పెళ్ళిళ్ళు కూడా చేశాను. తర్వాత నేను కూడా పెళ్లి చేసుకున్నాను. ఈలోగా తమ్ముడిని డిగ్రీ వరకు చదివించాను. ఇక తనకు కూడాను వివాహం చేశాను. నాకు పిల్లలు కూడా అయ్యారు. మొదటి సంతానంగా పుట్టుకొచ్చిన నా కొడుక్కి పుట్టుకతోనే గుండె జబ్బు దాపురించింది. ఇక తమ్ముడు ఒక సంతానం జరిగింది. ఇక తనకు కూడా కుటుంబం అయిందని కనుక ఇక బ్రతుకుటకై తాను వారి అత్తగారింటికి వెళ్ళాడు. ఇక నేను ఆ బట్టలు కుట్టే దర్జీ మిషన్ వల్ల కుటుంబ పోషణ వెళ్ళడం లేదని ఇక నా కుల వృత్తి అయిన వడ్రంగి వృత్తిని మరో పెద్ద మేస్త్రి వద్దకు కూలిగా పోవడం అనేది ప్రారంభించాను. ఆ విధంగా నా పిల్లలను ప్రాథమిక విద్య నుండి డిగ్రీల వరకు చదివించాను. అలాగే ఒక కొడుకుని పీజీ వరకు కూడా చదివించాను. అందున పెద్ద ఆదాయం లేకపోయినా ఏ దుర్వా దురు అలవాట్లు లేనివాడిని కనుక పొదుపుగా ఆ విధమైన కడు భేద స్థితిలోనే నా తండ్రి గారి పైన నుండి తోబుట్టువులను, అలాగే నేను కన్న వారిని కూడాను పెద్దవాళ్ళని చేసి పెళ్ళిళ్ళు కూడాను చేస్తూ ఉన్నాను. దీనిని బట్టి మీకు నా కుటుంబ స్థాయి అనేది మీకు చాలా వరకు అర్థమయ్యే ఉంటుంది. అయితే ఇంతటి పెద్ద పెద్ద ఆలోచనలు, పెద్ద పెద్ద ప్రయత్నాలు ఎలా సాధ్యమవుతుందని మీరు అనుకోవచ్చు. అది మా తాతల తండ్రుల నుండే వచ్చిన వారసత్వపు లక్షణాలు కనుక నిజానికి మాకు ధన సంపద లేకపోయినా జ్ఞాన సంపద అనేది వారసత్వంగా పెంచుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నాను. ధనముతో పోటీ పడుతున్న ఈ వ్యవస్థలో నాకు మాత్రం ధన పోటీ అవసరమే లేదు. అందుకే నేను వారసత్వంగా జ్ఞాన మార్గాన్ని మాత్రమే పెంపొందించుకుంటూ వస్తున్నాను. అందులోని భాగంగానే సామాన్య మానవునికి అలము కాని కర్మలు ఒక మూడు నాలుగు చేశాను. అందులోదే ఒకటి ఈ నూట ఒక కొండలపై ఈ విశ్వదాతకే ఆరాధన. అలాగే నేను ఒక ముప్పై సంవత్సరాలు అడవిలో రహస్యంగా ఆశ్రమాన్ని ఎంచుకొని వారానికి ఒక రోజుగా తపస్సు కూడా చేశాను. అలాగే ఏవేవో భగవద్గీత, ఖురాను, బైబిల్తో సహా రెండు వందల పుస్తకాలకు పైగానే చదివాను. అలాగే నాకు అందినవి, నేను తెలుసుకున్నవి ఏవేవో రచించాను. ఆ విధంగా నేను రచించిన నోట్సులు రెండు మూడు బస్తాలుగా నింపాను. అలాగే లెక్కలోకి తీసుకున్న ఈ కాలగణితం ద్వారా క్రీస్తు శకంలో విచిత్రంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటి, ఇక తెల్లవారితే రెండు వేలు అనే కాలగణితంలోకి చేరుతాం కనుక, అంటే జనవరి ఒకటి రెండు వేలు అని కాలగణిత క్యాలెండర్ అనేది మారుతుంది కనుక అట్టి రోజున నేను ఒక కొండ నించుకొని ఆ విధంగా సహస్రాబ్ది మారే కాలాన ఆ రోజులలో తీవ్రమైన చలి ఉంటున్నా గాను ఎప్పటి నుంచో ముందుగానే నిర్ణయించుకున్న పద్ధతి ప్రకారంగా ఆ రోజు సాయంత్రం ఆరు గంటల నుండి నా అరచేతిలో జ్యోతిని వెలిగించుకొని పట్టుకొని ఇక తెల్లవారి ఉదయం ఆరు గంటల వరకు ఆ జ్యోతిని అలాగే పట్టుకొని ఇక విచిత్రంగా రెండు వేలు అనబడే కాలాన్ని పట్టుకొస్తున్న ఆ సూర్య భగవానుడికి ఈ జ్యోతితో హారతిగా ఆహ్వానిస్తూ ఆ విధంగా సహస్రాబ్ది మారే కాలాన నేను మరలా మూడు వేలు అనే కాలగణితాన్ని మారే మారే వరకు ఓ సూర్య భగవానుడా, ఈ జ్యోతి నీకై వెలుగుతూనే ఉంటుంది అన్నట్లుగా ఆ జ్యోతిని ఫోటోలో బంధించాను. ఇంకనూ ఇటువంటి కార్యక్రమాలు రెండు మూడు ఉన్నాయి. అది అలా ఉండగా ప్రస్తుత ఈ ఆధునిక కాలంలో డిజిటల్ కంప్యూటర్లను ఆ విశ్వవిధాత మానవుడికి అందించాడు కనుక అందున యూట్యూబ్ అనబడే ఒక శాఖ అనేది మానవులకు వరంగా లభించింది కనుక అందులోని భాగంగా నేను కూడాను చిన్న యూట్యూబ్ ఛానల్ సృష్టించుకొని ఆ విధాత నాకు చెప్పినవన్నీ, నా పోరాటంలో అందుకోగలిగిన విశ్వ ధర్మాలన్నీ నా తల్లిదండ్రుల ఆశీర్వాదం ద్వారా ఆ విధంగా ఏవేవో కార్యక్రమాలను నా ఛానల్ ద్వారా నేను ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పటికీ కూడాను ఈ వ్యవస్థ నన్ను భేదవాడిగానే తొక్కి పట్టించింది కనుక మా కుల వృత్తి అయిన వడ్రంగ వృత్తినే చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము. పది శాతం ధనికులు, తొంభై శాతం దరిద్రులుగా ఈ వ్యవస్థే మానవులను నిలబెట్టింది కనుక దరిద్రపు జాబితాలోని వాడినే నేను. అయితే నేను చెప్పేది ఏమంటే, భూసంపద అనేది దేనికి పనికిరానిది. పుట్టినాడు తెచ్చేది కాదు, పోయినాడు పట్టుకెళ్ళేది కాదు. కానీ జ్ఞాన సంపద అనేది కలబడి యుద్ధాలు చేసి సంపాదించుకునేది కాదు కనుక మానవుడు అనే ప్రతి ఒక్కడూ కూడాను పొందే అవకాశాలు ఉంటాయి. కనుక నా మానవాళికి ఎంత కొట్లాడినా భూసంపద అనేది అంత సులువుగా సంపాదించుకోలేము. కనుక జ్ఞాన సంపద అనేది ఏ పోరాటం లేకుండానే పొందవచ్చును.
అది ఎలా అంటే, మాలాంటి వాళ్ళు విశ్వంతో పోరాడి వీలైనంత వరకు విశ్వ రహస్యాలు గ్రహించి ఉంటారు. కనుక మా బోధనలు వినగలిగితే సాధ్యమైనంత వరకు సులువుగా విశ్వరహస్యాలను పొందవచ్చు. కనుక ఓ నా తోటి మానవులారా, కనుక ఈ ఫోనుల ద్వారా జ్ఞాన మార్గ విభాగాలు మాత్రమే తిలకించండి. అలా కాక మనను జ్ఞాన మార్గాన్ని పోనివ్వకుండా అడ్డగించి హాస్యాలను, వినోదాలను ఫోనుల ద్వారా కూడా అడ్డగిస్తున్నారు. ఇక అవి మూర్ఖమే పరమానందంగా మనను మారుస్తున్నాయి. ఇక క్షణిక ఆనందాలుగా అవి చూసి ఆనందపడుతూ నవ్వుతూ అలా ఒకరిని చూసి మరొకరు కళ్ళ ముందు ఉన్న జ్ఞాన మార్గం వైపు కూడాను అడుగిడలేకపోతున్నారు. కనుక ఓ మానవ సోదరులారా, వెంటరాని భూ సంపద కోసం పారాడే కన్నా జ్ఞాన సంపద ఒకటి దొంగిలించేది కాదు, చనిపోతే ఈడ పెట్టిపోయేది కూడా కాదు. కనుక నా మానవ జాతి అనే అభిమానంతో అందుకే నాకు తోచిన బోధనలు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక ఉంటాను. లోక సమస్తాన్ సుఖినో భవంతు.